హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. కార్తీక మాసం స్పెషల్గా మంచి మంచి వెజ్ రైస్, వెజ్ కర్రీస్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. సో తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు అందరికీ నచ్చుతుంది.
సో ఈరోజు నేను ప్రిపేర్ చేసేది ఆలూ కుర్మా ఇంకా కొబ్బరి అన్నము. సో ఫస్ట్ అయితే ఆలూ కుర్మాకి దుంపలు ఉడికించేసుకోవడానికి కుక్కర్ పెట్టేస్తున్నాను. నేను ఒక హాఫ్ కేజీ పైన బంగాళదుంపలు తీసుకున్నా. వాటర్ పోసుకొని ఒక 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈలోపు కొబ్బరి పాలు ప్రిపేర్ చేసుకుందాం. కొబ్బరి అన్నం అంటాం కానీ కొబ్బరి మాత్రం యూజ్ చేయము, ఓన్లీ పాలు మాత్రమే తీస్తాము. అసలు ఎంత బాగుంటుందంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, తినడానికి కమ్మగా ఉంటుంది. ఇంకా ఆలు కుర్మా వేసుకుంటే ఇంకా సూపర్ టేస్ట్గా ఉంటుంది. సో నేనైతే 2 కొబ్బరి చిప్పలు అంటే ఒక కాయ తీసుకున్నాను అనమాట. ఈ ఒక్క కాయకి ఒక హాఫ్ కేజీ బియ్యం తీసుకున్న బాస్మతి రైసు నానబెట్టేసుకున్న ఆల్రెడీ ఒక 1 అవరు. నార్మల్ రైస్ అయినా సరే చేసుకోవచ్చు, ఏవైనా బాగానే ఉంటాయి. సో కొబ్బరి అయితే ఇట్లా చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీలో వేసుకొని ఇట్లా మొత్తం స్ట్రెయిన్ చేసుకొని చిక్కటి పాలు తీసుకోవాలి. పాలు సరిపోకపోతే మీకు కొంచెం వాటర్ మిక్స్ చేసుకోవచ్చు. నాకు 3 గ్లాసులే కాబట్టి పాలు అయితే కరెక్ట్గా సరిపోయాయి. ఒక గ్లాస్కి 1.5 గ్లాసులు వాటర్ పోస్తాం కదా బాస్మతి రైస్కి, అందుకే నాకు 4.5 గ్లాసులు పాలు వచ్చాయి కరెక్ట్గానే. ఇక కొబ్బరి అన్నంలోకి మీకు ఇష్టమైతే వెజిటబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇంకా ఆలు, బీన్స్ ఉంటే కూడా వాడచ్చు. ఇక ఆలు ఎలానో కర్రీ ప్రిపేర్ చేస్తున్నాం కదా అని ఓన్లీ ఈ రెండే వేసాను అనమాట. అలానే కొంచెం ఆయిల్, కొద్దిగా నెయ్యి, అంటే మొత్తం ఒక 4 స్పూన్లు అయితే సరిపోతుంది. దీంట్లోకి కొంచెం బిర్యానీ ఆకు, లవంగం, చెక్క, ఇలాచి, ఒక మరాఠీ మొగ్గ ఇవి మాత్రమే వేసుకున్నాను. ఇంకేం మసాలాలు అవసరం లేదు. చాలా లైట్ ఫుడ్, మంచి హెల్తీ కూడా కొబ్బరి పాలు కదా. సో అవి కొంచెం ఫ్రై అవ్వగానే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసి పెట్టుకున్నాం కదా అవన్నీ వేసేసుకుని అవి కొంచెం ఫ్రై అవ్వగానే ఒక 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అది పచ్చివాసన పోయే వరకు వేయించుకుని తర్వాత రెడీ చేసి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా అవి కొలతకి సరిపడా, అంటే నేను ఓన్లీ 3 గ్లాసులు బియ్యం కాబట్టి అది కూడా బాస్మతి రైస్ నాకు 4.5 అయింది. నార్మల్ రైస్ చేసుకుంటే మాత్రం 2 గ్లాసులు వాటర్ పడుతుంది కదా. సో దానికి మీరు వాటర్ యాడ్ చేసుకోవచ్చు, మరీ ఎక్కువ కాదు, ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత నేను ఈ పాలు వేసేసాక దీంట్లో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, అలానే కొంచెం కొత్తిమీర, పుదీనా ఇవి రెండు కూడా సన్నగా తరిగి వేసేసుకొని పాలు కొంచెం మరుగుతున్నాయి అనుకున్నప్పుడు బాస్మతి రైస్ ఆల్రెడీ నానబెట్టినవి ఉన్నాయి కదా అవి వేసేసుకొని చక్కగా కుక్కర్ విజిల్ పెట్టేసుకుంటే ఒక 2 విజిల్స్కే రైస్ అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా అలానే చాలా టేస్టీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేసాను. ఇది మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోయినా కూడా చాలా బాగుంటుంది. ఇక కర్రీ ప్రిపేర్ చేసుకున్నాను. దుంపలు ఉడికించాను కదా, అవి ఒలిచేసుకుని పక్కకు పెట్టుకున్నా. తర్వాత ప్యాన్లో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకుని సన్నగా స్లైసెస్ కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్ వేసుకుని చక్కగా మంచి రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఈ ఉడికించి పెట్టుకున్న ఆలు ఉన్నాయి కదా, అవి కూడా ముక్కలు కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇవి హాఫ్ కేజీకి కొంచెం తక్కువ ఉంటాయన్నమాట. ఈజీగా ఒక 4 మెంబర్స్కి అయితే ఈ కర్రీ, ఈ రైస్ కూడా సరిపోతాయి. ఇంకా ఇవన్నీ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా కదా, ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వగానే దీంట్లో ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది మంచిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాక
నెక్స్ట్ ఉడికించి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ దుంప ముక్కలన్నీ వేసేసుకొని దీంట్లోకి ఒక 2 స్పూన్స్ కారం, ఇది మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం, అందుకే 2 స్పూన్లు వేసుకున్న. తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, అలానే 1 స్పూను గరం మసాలా పొడి, ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకొని ఆల్రెడీ ఒక 90% అయితే దుంపలు ఉడికిపోయాయి, ఇంకొక 10% ఉడకాలి.
ఇక నెక్స్ట్ ఆల్రెడీ ఉడికించిన దుంపలే కానీ మరీ ఎక్కువగా ఉడకలేదు.
అందుకని ఒక గ్లాస్ అయితే వాటర్ పోసుకొని మూత పెట్టేసుకున్నాను. ఈలోపు కుక్కర్ విజిల్ పెట్టుకున్నా కదా, అది అయిపోయిందనమాట. చూడండి, చక్కగా గుమగుమలాడుతూ కొబ్బరన్నం అయితే రెడీ అయిపోయింది. ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందో, ఎక్కువ మసాలాలు ఉండవు, అలానే ఘాటు కూడా ఉండదు కాబట్టి ఎవరైనా తినొచ్చు, చిన్నపిల్లలు కూడా తింటారు. చక్కగా కొంచెం అడుగంటింది, అది కూడా చాలా బాగుంటుంది. సో రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇక కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాము. కర్రీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మొత్తం ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వంట మొత్తం అయిపోతుంది, అంత ఈజీ ప్రాసెస్. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. ఇక వేడి వేడి కొబ్బరన్నం, ఇంకా మీకు ఇష్టమైతే రైతా కూడా చేసుకోవచ్చు, పెరుగు ఇష్టమైన వాళ్ళు. నేనైతే ఇప్పుడు చక్కగా ఫస్ట్ కర్రీ వేసుకున్న తర్వాత వేడి వేడి కొబ్బరన్నం. చూస్తే నోరూరిపోతుంది కదా, మీరు కూడా ఆలస్యం చేయకుండా వెంటనే ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో బోల్డన్ని కొబ్బరికాయలు కొడుతూ ఉంటాము, వాటిని వేస్ట్ చేసుకోకుండా ఇట్లా రైస్లా ప్రిపేర్ చేసుకుని తింటే టేస్ట్కి టేస్ట్, హెల్దీకి హెల్దీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.